ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఆందోళన నిర్వహించారు. లగచర్ల రైతులపై కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ మాజీ మంత్రి కేటీఆర్, ఖానాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి జాన్సన్ నాయక్ ఆదేశాల మేరకు మంగళవారం అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. భారత్ చవాన్ మాట్లాడుతూ అధికార అహంకారంతో బలవంతగా భూములకు లాక్కునే ప్రయత్నం చేయగా లంబాడా గిరిజనులు తిరుగుబాటు చేస్తే అక్రమంగా పోలీస్ ద్వారా థర్డ్ డిగ్రీ పంపారు. అన్నం పెట్టే రైతు అని చూడకుండా రైతులకు జైలులో పంపడం సరైంది కాదని మండిపడ్డారు. దానికి నిరసనగానే అరెస్టు చేసిన గిరిజన రైతులను వెంటనే విడుదల చేయాలని కోరారు.
కేటీఆర్ గారి ఆదేశానుసారము లగచర్ల రైతులు, లగచర్ల బాధిత రైతులకు భరోసాగా అండగా నిలవాలని అండగా నిలవాలని మరి అంబేద్కర్ గారికి మెమోరాండం ఇవ్వాలని చెప్పి ఏదైతే వారు ఆదేశించడం జరిగిందో ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉట్నూరు ఐబీ దగ్గర ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. మరి కొడంగల్ కొడంగల్లో లంబాడీ రైతులే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అక్కడ ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేస్తే ఆయన గెలిపించింది. గెలిపించిన తర్వాత మరుసటి రోజు నుంచే ఆడ ఫార్మా కంపెనీ పెడతాం, ఇండస్ట్రియల్ కారిడార్ పెడతాం, ఈ లంబాడీల భూములు మేము తీసుకుంటాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్న తమ్ముడు తిరుపతి రెడ్డి, కొండల రెడ్డి వీళ్ళిద్దరూ ప్రతిరోజు అక్కడ పోయేసేసి ఈ భూములు మీ మీ భూములు మేము తీసుకుంటామని చెప్పేసేసి నానా రకాలుగా అక్కడ ఉన్నటువంటి లంబాడీ రైతులను మరి వారు హింసించడం జరిగింది. మరి పక్కనే కొండారెడ్డి పల్లె ఉంది. కొండారెడ్డి పల్లెలో వేల ఎకరాల భూములు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి భూములు ఉన్నాయి. ఆ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి భూములు తీసుకోకుండా కేవలం లంబాడీలను మాత్రమే లంబాడీ భూములను గుంజుకోవాలని చెప్పేసేసి లంబాడీలు అని అంటే అంత చులక.